రాజధాని అమరావతి సమాచార లేఖకు స్వాగతం. AP Makers Lab on Wheels, Mangalagiri Premier League పోటీలు, రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీ, పర్యాటక శాఖపై మంత్రి సమీక్ష మొదలైన అమరావతి సమాచార లేఖను ఇప్పుడు విందాం. రాష్ట్రంలో నేరాల నియంత్రణే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న ప్రొబేషనరీ ఏఎస్పీలు, డిఎస్పీలు సచివాలయంలో ముఖ్యమంత్రితో భేటీ అయ్యారు. సామాజిక మాధ్యమాల్లో ప్రత్యర్థుల్ని, వారి కుటుంబ సభ్యులపై అసభ్యంగా పోస్టులు పెట్టేవారిపై కఠినంగా వ్యవహరిస్తున్నట్టు సీఎం చంద్రబాబు తెలిపారు. స్మగ్లింగ్ కు అడ్డుకట్ట వేయడంపైనే ప్రస్తుతం దృష్టి పెట్టామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. సైబర్ నేరగాళ్లు కూడా రానున్న రోజుల్లో ప్రధాన సవాలుగా మారుతున్నారని సీఎం వ్యాఖ్యానించారు. శాంతి భద్రతలు అదుపులో ఉంటేనే రాష్ట్రానికి పెట్టుబడులు, తద్వారా ఉద్యోగాలు వస్తాయన్నారు. రోబోటిక్స్, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ వంటి అధునాతన సాంకేతిక రంగాల్లో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు AP Makers Lab on Wheels ను ప్రస్తుతం ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ప్రఖ్యాత సాఫ్ట్వేర్ సంస్థ ఇన్ఫోసిస్ సహకారంతో దీన్ని మంగళగిరిలో ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని విద్యార్థులకు భవిష్యత్ సాంకేతికతను వివరించే లక్ష్యంతో ప్రారంభించిన ఈ నమూనా వాహనాన్ని మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. పైలట్ ప్రాజెక్టుగా ఈ వాహనం మంగళగిరిలోని అన్ని పాఠశాలలకు వెళ్లి విద్యార్థులకు అవగాహన కల్పించనుంది. త్వరలో రాష్ట్రంలో ఉన్న అన్ని పాఠశాలలకు AP Makers Lab on Wheels వాహనాలను పంపించనున్నట్టు లోకేష్ తెలిపారు. నైపుణ్య అవకాశాలను విద్యార్థుల వద్దకే తీసుకెళ్లేందుకు ఇన్ఫోసిస్ భాగస్వామ్యం కావడం అభినందనీయమని లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున క్రీడాకారులకు అవసరమయ్యే గ్రౌండ్స్ తో పాటు అకాడమీలు ఏర్పాటు చేస్తున్నామని Vijayawada పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. మంగళగిరి ప్రీమియర్ లీగ్ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ యువతలో దాగి ఉన్న క్రీడా నైపుణ్యాలను వెలికి తీసేందుకు మంగళగిరి ప్రీమియర్ లీగ్ పేరుతో మంత్రి నారా లోకేష్ ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారన్నారు. రాజధాని అమరావతి ప్రాంతంలోని ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంను అభివృద్ధి చేయడంతో పాటు అమరావతిలో మరో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసినట్టు ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున క్రీడాకారులకు ఎలాంటి సదుపాయాలు కావాలన్నా కృషి చేస్తానన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున త్వరలో ఏపీఎల్ టోర్నమెంట్ నిర్వహించబోతున్నట్టు తెలిపారు. ప్రభుత్వంలో వివిధ శాఖలు తమ పనితీరు మెరుగుపరచుకోవడానికి వీలుగా real time governance society RTGS సాంకేతిక సహకారాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా ఈ సంస్థ పనిచేసి మెరుగైన ఫలితాలు సాధించాలని సూచించారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రాన్ని ఆయన సందర్శించారు. ఆర్టీజీఎస్ శాఖ కార్యదర్శి సురేష్ కుమార్, ఆర్టీజీఎస్ సీఈఓ కె దినేష్ కుమార్లు సిఎస్ కు స్వాగతం పలికి ఆర్టీజీఎస్ చేపడుతున్న కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి విజయానంద్ మాట్లాడుతూ సాంకేతిక యుగంలో ప్రభుత్వ శాఖలో మెరుగైన ఫలితాలు రాబట్టడానికి అవకాశాలు అపారంగా ఉన్నాయని తెలిపారు. ఆర్టీజీఎస్ ను ప్రభుత్వంలో సాంకేతిక పరంగా ఒక కట్టింగ్ ఎడ్జ్ గా ఉండాలనేది ముఖ్యమంత్రి ఆశయమన్నారు. తాను కూడా ఇకపై ఆర్టీజీఎస్ కార్యక్రమాలను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తానని చెప్పారు.
విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో త్వరలోనే పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు నిర్వహించబోతున్నట్టు ఏపీ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో పర్యాటక శాఖ ఉన్నతాధికారులతో మంత్రి దుర్గేష్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న అద్భుతమైన పర్యాటక ప్రాంతాలు ప్రజలకు అవగాహన కల్పిస్తే పెద్ద ఎత్తున వాటిని సందర్శించే అవకాశం ఉంటుందన్నారు. తద్వారా పర్యాటక శాఖకు ఆదాయం సమకూరుతుందని తెలిపారు. అలాగే ప్రజలకు మన చరిత్ర గురించి తెలిసే అవకాశం ఉంటుందని దుర్గేష్ చెప్పుకొచ్చారు. నదుల అనుసంధానంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారని 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయం సాగు, త్రాగునీటికి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవని అన్నారు. నదుల అనుసంధానం ఎన్డీఏ ప్రభుత్వం జాతీయ విధానమని, ఏపీ నుంచి ఈ విధానం అమలులోకి వస్తుందని తెలిపారు. నదుల అనుసంధానంతో నీటి విలువ చేసే రిజర్వాయర్లు అత్యంత ప్రాధాన్యమైనదని చెప్పుకొచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో రాష్ట్రాన్ని శాశ్వతంగా కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాహిత పాలన కొనసాగుతుందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. 1,82,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టామని చెప్పారు. రెవెన్యూ సదస్సులకు మంచి రెస్పాన్స్ వస్తుందన్నారు. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖపై తాడేపల్లి ఐజీ కార్యాలయంలో రెవెన్యూ శాఖ మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి భూమి రిజిస్ట్రేషన్ విలువలు పెరుగుతున్నట్టు మంత్రి తెలిపారు. గ్రోత్ సెంటర్ ఆధారంగా రిజిస్ట్రేషన్ విలువలు పెంచుతున్నట్టు తెలిపారు. సగటున 15% నుంచి 20% వరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయని మంత్రి తెలిపారు. ఫ్రెండ్లీ రిజిస్ట్రేషన్ కార్యాలయం ప్రతి చోట ఉండేలా చూస్తామని చెప్పారు. ఇప్పటి వరకు రాజధాని అమరావతి సమాచార లేఖ విన్నారు. మరికొన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం.